ఉన్న మనిషి కోసం ఒక వీడియో పెడితే ఆ వీడియోకి కామెంట్స్ మీరు మీరు వెళ్ళి సాయం చేయొచ్చు కదా ఇలా వీడియోలు పెట్టే బదులు అని చెప్పి అయితే అన్నారు. ఈ కువైట్లో మేము ఉన్నదే అంతంత మార్గ అంతంత మాత్రాన్నే మేము ఏదో అలా పని చేసుకుంటున్నామండి. ఇక్కడ ఓన్లీ సేవలు చేయడానికి ఇలా అలాంటి కార్యక్రమాలు చేయడానికి అయితే మనకి మన ఇండియా మనిషి ఒక ఆయన అయితే మన రాజంపేట ఆయన జీలకర మురళీ రాయల్ అన్నయ్య గారు అయితే ఇలాంటి కార్యక్రమాలు ఇదే కాదు, ఇలాంటి ఎన్నో వేల వేల కార్యక్రమాలు అయితే ఈయన చేస్తున్నారు. ఈయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేనైతే ఎన్నో సంవత్సరాలుగా ఈయన్ని నేను కలాలనుకుంటున్నానండి. ఒకసారి కలిసి ఈయన కాళ్ళు పట్టుకున్న ఈ రుణం పోదండి. అంతలాగా మంచి మంచి కార్యక్రమాలు, ఎందుకంటే ఈయన ఈయన చేసే ప్రతి పని కూడా ఇలాగే ఎన్నో సంవత్సరాలుగా హాస్పిటల్లో పక్షవాతాలు వచ్చి ఉన్నవాళ్ళు, చనిపోయిన వాళ్ళని ఇంటికి పంపించడం, కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు ఇంటికి పంపించడం, అర్ధాంతరంగా ఏమైనా అయ్యి చనిపోయిన వాళ్ళని ఇంటికి పంపించడం, ఇక్కడ అకామా లేకుండా ఉండి ఇంటికి వెళ్ళడానికి కూడా టికెట్ లేకుండా వాళ్ళకి టికెట్ తీసి ఎంత కొంత ఖర్చులకు డబ్బులు ఇచ్చి పంపించడం, కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళకి, చేతులు ఇరిగిపోయిన వాళ్ళకి, ఒంట్లో బాగోక హాస్పిటల్లో ఉండి బాధపడుతున్న వాళ్ళు కూడా ఇంటికి పంపించడం, ఇలాంటివి ఎన్నెన్నో చేస్తూ ఉంటారండి ఈయన. ఈయన రుణం అయితే ఎన్ని ఇచ్చినా మనం తీర్చుకోలేము. ఈయన సేవ అయితే మామూలుగా చేయలేము, చాలా ఇదిగా చేస్తున్నారు సేవ. దీని గురించి నేను ఈ వీడియో పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఉన్నారు, వాళ్ళు ఈరోజు మేము తిన్నాము, ఈరోజు అది వండుకున్నాము, ఈరోజు ఇది వండుకున్నాము, మేము అక్కడికి వెళ్ళాము ఇక్కడికి వెళ్ళాము అనే వీడియోలు పెడుతున్నారు. కానీ ఇలా మంచి చేసేవాళ్ళు, ఇలా సాయాలు చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళ గురించి అయితే ఒక వీడియో పెట్టాలని అయితే నేను ఇవాళ అనుకున్నానండి. దానికోసం మీకు తెలియడం కోసం ఇలాంటి మనుషులు కూడా ఇక్కడ ఉన్నారా అని మీకు తెలియడం కోసం అయితే నేను, ఎందుకంటే నా ఛానల్ చూసేది ఎక్కువ మంది ఇండియా వాళ్ళే చూస్తున్నారు. ఇండియాలో ఉన్న వాళ్ళకి తెలియడం కోసం నేనైతే ఈ వీడియో పెడుతున్నాను. ఈయన ఇలాంటి కార్యక్రమాలు అయితే చేస్తున్నారండి. చాలా అంటే చాలా నాకైతే గర్వంగా ఉంది. ఇక్కడ బతికి ఇక్కడ దేశంగా దేశం వచ్చి ఇక్కడ ఎవరు తెచ్చుకున్నది ఎవరు కడుపుకి అలా చూసుకుంటారండి. కానీ వేరే వాళ్ళు కడుపు చూసి వేరే వాళ్ళ కష్టం కూడా ఆయన పట్టించుకొని ఆయన కష్టంలాగా బాధపడి ఆయన అన్నిటికీ ముందుగా ఉండి వాళ్ళని హాస్పిటల్ కాడి నుంచి ఇంటికి పంపే వరకు కూడా ఆయన అన్ని ఆయనే చూసుకుంటారండి. దగ్గరుండి పంపిస్తారు ఈయన. ఇలాగ ఎంతోమందిని ఎంతోమందికి ఎన్నో సేవలు చేసుకుంటూ ఉంటున్నారండి ఈయన. ప్రత్యేకంగా చెప్పాలంటే రీసెంట్గా ఆయన జరిగింది ఎడారిలో మనిషిని కూడా ఈయన దగ్గరుండి అయితే ఇంటికి పంపించారు. అది నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళడంతో అది ఇక్కడ గవర్నమెంట్తో మాట్లాడి ఇక్కడ ఎంబసీతో మాట్లాడి ఆయన అయితే ఈయన ఇంటికి పంపించడం జరిగింది. అయితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఇంటికి కూడా వెళ్తే ప్లస్ మీట్ వాళ్ళకి కూడా ఈయన అయితే చెప్పారు, మంచి మంచి మాటలు చెప్పారు. అయితే ఇలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేసి ఇంకా ముందుకు తీసుకురావాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈయన ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలి, వీళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఎప్పుడు బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. నేను ఇంటికి వెళ్ళేలోగా ఒకసారైనా ఈయన్ని కలవాలని అయితే నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇండియాకి వెళ్ళిపోయండి, ఈయన ఎక్కడ ఉంటారో, ఆయన ఎక్కడ ఉంటారో, నేను ఎక్కడ ఉంటానో ఎక్కడ ఉంటానో తెలియదు, ఎవరు ఎక్కడ ఉంటామో తెలియదు. దానికోసం ఈయనైతే ఇక్కడే ఉన్నారు కాబట్టి ఎన్నోసార్లు ఎన్నో సంవత్సరాలుగా నేనైతే వెళ్దాము మళ్ళీ వెళ్ళి ఆయన ఆయన మళ్ళీ వస్తూ ఉంటారండి అప్పుడప్పుడు. ఆయన ఎప్పుడైనా కలవాలి అనుకుంటాను, కానీ నేను వెళ్ళేదే లేదండి. అసలు మళ్ళీ అనేది ఎప్పుడు ఇంటికి వెళ్ళే ముందు ఒకసారి వెళ్తాను, వెళ్ళేదే లేదు. దానికోసం ఇలాగ కామెంట్లు పెట్టే వాళ్ళ కోసం అయితే నేనైతే వీడియో పెడుతున్నానండి. ఇంట్లో ఉన్నవాళ్ళు, ఇక్కడ పనిచేసిన వాళ్ళు, ఇంట్లో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏం సాయం చేయగలరు అంటే ఇలా యూట్యూబ్లో పెట్టి ఏమైనా డబ్బు సాయం కానీ ఇలా యూట్యూబ్లో ఇలా టిక్టాక్లో పెట్టి పది మందికి తెలియజేసి అది ఇంటి వరకు చేరేలా చేస్తారు. కానీ దగ్గరుండి చూసుకునేంత అయితే కెపాసిటీ లేదండి, మాకు కూడా లేదు, లే టైం కూడా ఉండదు, అంత పలుకుబడి కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ అవన్నీ చూసుకోవాలి చేసుకోవాలంటే ఎన్నో సంవత్సరాలుగా ఎక్స్పీరియన్స్ ఉండాలి. అది ఇక్కడ పోలీస్ స్టేషన్లకు తిరగాలి, ఎంబసీలకు తిరగాలి, చాలా అంటే చాలా పాస్పోర్ట్లు చేయించాలి, చాలా అంటే చాలా పని ఉంటుందండి. అంత ఈజీ కాదు. ఒక మనిషిని ఇంటికి పంపాలంటే దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. అది ఒంట్లో పోకపోయిన మనిషిని, చనిపోయిన వాళ్ళని, కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళని, కొమలోకి పోయిన వాళ్ళని, పిచ్చి వాళ్ళని ఎంత ఇదిగా ఆయన చేస్తున్నారంటే ఆయనే కాదండి, ఇంకా కొన్ని కొన్ని అయితే సేవా సమితిలు చాలా ఉన్నాయి కువైట్లో. మన ఈ దేశం వచ్చి మన ఇండియా ఇండియా వాళ్ళని అందరినీ కూడా పోగేసుకొని కొన్ని సేవా సమితిలు అయితే ఇక్కడ పెట్టారు. అది కూడా నేనైతే ఏమేమి ఉన్నాయన్నది నాకైతే పేర్లు తెలుసు, కానీ కొన్ని పేర్లు తెలుసు, కొన్ని పేర్లు తెలియదు. అందుకే నేను ఎవరి పేరు కూడా చెప్పట్లేదు. కొన్ని పేర్లు ఉన్నాయండి. వాళ్ళు ఏంటంటే ఎవరికి ఏమైనా, ఎవరికి ఒంట్లో బాగోకపోయినా ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇంటికాడ ఇక్కడ ఉండే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ వర్క్స్ కానీ ఇంటికాడ వాళ్ళు కానీ ఎవరికైనా ఏమైనా అయినా ఇక్కడ అందరూ డబ్బులు అయితే పోగేసి వాళ్ళని అయితే సేవ్ చేసి వాళ్ళకైతే పంపించడం జరుగుతుంది. వాళ్ళ కష్టాలను ఆదుకొని అందరూ ఒకే మాట మీద ఉండి ఎంతో కొంత ఒక్కొక్కరు ఇళ్ళల్లో పనిచేసిన వాళ్ళ ఆడవాళ్ళు కూడా ఎంతో కొంత ఇచ్చి డబ్బులు పది మంది పది రూపాయలు ఇస్తే ఎవరో ఒకరు కష్టం తీరుతుంది కదండి. అలాగే ఒక సేవా కార్యక్రమం పెట్టి వాళ్ళు ఇలాగ ఇలా ఉంది వాళ్ళ పరిస్థితి అని చెప్తే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సాయం చేస్తారండి. ఈ టిక్టాక్ ఉండడం వల్ల కొంతమందికి ప్లస్, కొంతమందికి మైనస్. ప్లస్సే ఎక్కువ ఉందండి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి బాధలు, ఇలాంటి కష్టాలు కూడా చెప్పుకుంటారు ఈ టిక్టాక్లో. ఒకరు ఏదైనా బాధ చెప్పుకుంటే అది పది మంది చూసి ఆ పది మంది ఇంకో పది మందికి షేర్ చేసి అలాగా ఆ పది మంది కంపల్సరీ వీళ్ళకి సాయం అనేది కంపల్సరీ చేస్తారండి. ఇండియాలో ఉన్న వాళ్ళు ఒకరు ఒకరు చూసుకోరు, ఒకరు ఒకరు ఒక రూపాయి ఇచ్చుకోరు, ఒకరు ఒంట్లో బాగోపోయినా ఎవరు పట్టించుకోరు. కానీ ఇక్కడ ఉండి కూడా ఈ కువైట్లో దేశంగా దేశం వచ్చి మన ఇండియా వాళ్ళని మాత్రం ఎవరు కూడా అసలు నిర్లక్ష్యం చేయరండి. ఎవరికి ఒంట్లో బాగోపోయినా వాళ్ళ ఇంట్లో బాగోపోలేనట్టు, వాళ్ళ ప్రాబ్లంలో వచ్చినట్టు చాలా ఇదిగా చూసుకుంటారు. ఒకరికొకరు చాలా బాగా సాయం చేసుకుంటారండి. అది ప్లస్ ఉంది, మైనస్ ఉంది. టిక్టాక్ వల్ల మైనస్ కూడా నేను ఒక వీడియో చేసి పెడతానండి, అది ఏంటన్నది. అయితే ఈరోజు వీడియో ఈ జీలకర్ర మురళీ అన్నగారి గురించేనండి. ఈయన గురించి ఇంకా మీకు క్లారిటీగా తెలియాలంటే ఇంకా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది ఈయనకి. తర్వాత ఇంకా ఉన్నారండి గల్ఫ్ బాబాయ్ అని ఆయన కూడా ఉన్నారు. ఆయన కూడా ఇలాంటి చిన్న చిన్న చేస్తూ ఉంటారు. ఆయన ఛానల్ కూడా మీరు ఒకసారి వెళ్ళి చూడండి. ఈయన ఇక్కడ జరిగే ప్రతిదీ కూడా ఆయన యూట్యూబ్లో పెట్టి మీకు తెలియజేస్తారు. చాలా చాలా ఇక్కడ ఏం జరుగుతున్నాయి, ఇక్కడ వీసాల గురించి, అకమాల గురించి ప్రతిదీ కూడా ఆయన కూడా చెప్తూ ఉంటారండి. ఇలాగే ఇంకా కొంత కొంతమంది ఉన్నారు, వాళ్ళందరి పేర్లు కూడా నేను ఇంకో ఇంకో వీడియోలో అయితే నేను పెడతాను. ఎందుకంటే ఇది ఈ వీడియో మీకు తెలియడం కోసం. కొంతమంది ఉన్నారంటే వాళ్ళ వాళ్ళ విషయాలు, వాళ్ళ సోది, వాళ్ళ వాళ్ళ అత్తన్న మిత్తన్న, మా ఇంట్లో అదయింది, మీ ఇంట్లో ఇదయింది, అది వండుకున్నాం ఇది వండుకున్నాం, అది ఇది అని చెప్తున్నారు. కానీ ఇలా మంచి చేసే వాళ్ళ గురించి కూడా చెప్పండి. ఎందుకంటే దీనికి వ్యూస్ రాకపోయినా పర్లేదు, లైక్స్ కొట్టకపోయినా పర్లేదు, పది మందికి తెలిస్తే చాలండి. ఇలాంటి మనుషులు కూడా కువైట్లో ఉన్నారు అంటే మన ఇండియా వాళ్ళు, ఇండియాలో ఉన్న వాళ్ళు కొంచెం అది కొంచెమైనా కొంచెం ధైర్యంగా ఉంటారు. ఎందుకంటే మనకి ఇలా సాయం చేసేవాళ్ళు, హెల్ప్ చేసేవాళ్ళు అక్కడ కువైట్లో కూడా ఉన్నారు, పలానా మనిషి అని చెప్పి మీకు ఒక గుర్తింపు, ఆయనకు ఒక గుర్తింపు రావాలని చెప్పి అయితే నేను ఈ వీడియో పెడుతున్నానండి. అంతకు మించి అయితే ఇంకేమీ లేదండి. ఆయన రుణం అయితే ఎన్ని ఇచ్చినా తీర్చుకోలేము. ఈయన ద్వారా ఎంతోమంది బతుకుతున్నారు. ఎంతోమంది ఇంటికి వెళ్ళి ఇంటికాడ ఇక్కడ ఇక్కడి నుంచి వెళ్ళలేని నడవలేని పరిస్థితుల్లో కూడా ఇంటికి వెళ్ళి రోజున ఎంతోమంది బాగుండి తిరుగుతున్నారు. ఎంతోమందికి ప్రాణం పోసినట్టు ఉన్నదండి ఆయన చేసే పనులు. చాలా అంటే చాలా గర్వంగా ఉంది. ఆయన ఆయన ఒకసారైనా నేనైతే ఆయన కాలు పట్టుకున్న రుణం తీరదండి. నాకైతే అంత ఇదిగా ఉంది. మీరు పెట్టిన కామెంట్లకి నాకైతే బాధ కలిగి నేనైతే ఈ వీడియో పెడుతున్నాను. చేసేవాళ్ళు వేరేగా ఉన్నారు, మాకు చేసే అంత సత్తా లేదు, మాకు చేసే అంత ధైర్యం లేదు, చేసేవాళ్ళు వేరేగా ఉన్నారని చెప్పి మీకు తెలియడం కోసం నేనైతే ఈ వీడియో చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. ఓకేనండి, బాయ్ అండి.